we are going to see how to pronounce letter c hi hello and welcome back to wdl channel before going to start our video as usually i'm requesting you if you are new to this channel please subscribe my channel if you are already a subscriber please like share and comment your comments are valuable for us so without doing late let's start our video there are three ways to pronounce letter c if you want to know this information stick with me until end the letter c it is the second consonant after b b third consonant second consonant c but the letter itself is pronounced as c like two words ఎస్ఈ ద ప్లేస్ వేర్ యూ గో ఫర్ స్విమ్మింగ్ అంటే స్విమ్ చేసేటప్పుడు ఎస్ఈ సి లాగా ప్రనౌన్స్ అవుతుంది అలాగే ఎస్ఈఈసి చూడ్డం ఇలా కూడా ప్రొనౌన్స్ అవుతుంది ద లెటర్ ఇండివిజువల్ లెటర్ సి ఈజ్ ఆల్సో ప్రనౌన్స్డ్ ద సైమ్ యాజ్ ఐ ఆల్రెడీ టోల్ యూ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద లెసన్ దర్ ఆర్ త్రీ డిఫరెంట్ వేస్ ఆఫ్ ప్రొనౌన్సింగ్ ది లెటర్ సి సీని త్రీ డిఫరెంట్ వేస్లో ప్రనౌన్స్ చేయొచ్చని చెప్పాను కదండి ఎలా అనేది చూద్దాం ఫస్ట్ వన్ ఫస్ట్ సౌండ్ ఈస్ ఖ ఈ సౌండ్ చాలా వరకు చాలా వర్డ్స్లో సి లెటర్ని ఖగానే పలుకుతాం లుక్ ఎట్ దిస్ వర్డ్స్ క్యాట్ ఖప్ ఖాప్ ఖాప్ మీన్స్ పలీజ్ కట్ ఇఫ్ యు అబ్జర్వ్ దీస్ వర్డ్స్ ద లెటర్ ఈజ్ ఫాలోడ్ బై వావుల్ సౌండ్స్ లైక్ ఏ ఓ ఔ ఇలా సి లెటర్ తర్వాత ఏ ఓ యూ ఉన్నప్పుడు దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలండి మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా ఖ ఎగ్జాక్ట్లీ ఎస్ ఖ ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూసేద్దాం ఖోల్ ఖ్యాట్ ఖ్యాన్ వన్స్ మార్ కోల్ ఖ్యాట్ ఖ్యాన్ ఎవ్రీవేర్ ఐఎమ్ నాట్ ప్రనౌన్సింగ్ యాజ్ సింపుల్ క క అండ్ ప్రొనౌన్స్ చేయట్లేదు ఖ అని కొంచెం స్ట్రెస్ చేసి పలుకుతున్నాను సో ఈ వౌల్స్ సౌండ్స్ ఎక్కడైతే వస్తాయో సి తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం స్ట్రెస్ చేయాలి సో దిస్ సౌండ్ ఈజ్ నోన్ యాజ్ హార్డ్ సి దీన్ని అంటే హార్డ్ సి అని పలుకుతున్నాం ఎందుకంటే ఖ ఖ్యాట్ ఖ్యాన్ ఖప్ ఇలా ప్రొనౌన్స్ చేస్తున్నాం ఇప్పుడు చూడండి సి లెటర్ ఇస్ ఫాలోడ్ బై ఓ మరి దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తారు ఇట్ ఇస్ అగైన్ హార్డ్ సీ యాజ్ ఎన్ ఖమ్ ఖాన్ కంట్రోల్ కంపస్ let's see c followed by u as in cut cutlery cutlery and A t the spoons or forks used for dinner is called cutlery let's see these words basic music academic once more basic music academic ఇలాంటి వర్డ్స్ సి ముందు ఐ ఉంది చూడండి ఐ సి ఇలాంటి వర్డ్స్ ఇలా వచ్చినప్పుడు అగైన్ ఇట్స్ హార్డ్ సీ దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి హార్డ్ సీ లైక్ ఖ సౌండ్ రావాలి ప్రాక్టీస్ చేద్దామా బేసిక్ అకాడమిక్ మ్యూజిక్ ఈ వర్డ్ అకాడమిక్ అని చూసినట్లయితే టూ సి లెటర్స్ ఆర్ దేర్ సి ఈస్ ఫాలోడ్ బై ఏ ఆల్రెడీ ఐ టోల్ యూ దట్ వెన్ ఎవర్ సి ఈస్ ఫాలోడ్ బై ఏ ఒ హ్యావ్ టు ప్రనౌన్స్ ఇట్ యాజ్ హార్డ్ సిని పలకాలేని ముందే చెప్పాను సో అఖమ్మిక్ లాస్ట్లో మళ్ళీ ఐసి వచ్చింది కాబట్టి అండ్ ఇట్ ఈస్ ఫాలోడ్ బై నథింగ్ సో వీ హ్యావ్ టు యూస్ అగైన్ హార్డ్ సిడమిక్ అనదర్ వే ఆఫ్ ప్రనౌన్సింగ్ హార్డ్ సీ అని ఇంకొక విధంగా పలకొచ్చు ఎలా అంటే వెన్ ఎవర్ సి ఇస్ ఫాలోడ్ బై అనదర్ కాన్సనెంట్ లెటర్స్ లైక్ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ ఫ్యాక్ అని కాదు ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ అక్కడ సి కొంచెం స్ట్రెస్ చేసి పలకాలి అలాగే క్లాస్ క్లాస్ సిఎల్ఓ క్లాస్ రిమెంబర్ Whenever C is followed by A O U, we have to pronounce hard C. Again, whenever C is used at the ending of the word, we have to again pronounce it as hard C. And C is followed by another consonant, we have to pronounce hard C. Let's practice the hard C, K sound in a sentence. The cock carried the cupcake to the castle in the clouds. Once more. The cock carried the cupcake to the castle in the clouds. Prathi see letter a hard c like pronounce Clouds, cupcake, castle. Castle means building. Now let us see pronounced as ఇది ఎలా ఉందండి ప్రొనౌన్సియేషన్ లెటర్ ఎస్ లాగా ఉంది కదా ఓకే సో దీన్ని మామూలుగా ఏమని పిలువచ్చు అంటే సాఫ్ట్ సి ముందు హార్డ్ ఏం చెప్పాం ఖ సాఫ్ట్ సి అంటే ఇప్పుడు చూడండి ఈ టూ వర్డ్స్ ఎస్ఈల్ సెల్ సిఈఎల్ఎల్ సెల్ సేమ్ ప్రొనౌన్సియేషన్ లెటర్ సి వెనెవర్ ఇట్ ఇస్ బిఫోర్ ద లెటర్స్ ఈ ఐ వై ఈ ఐ వై ఈ లెటర్స్ ముందు వచ్చినప్పుడు వీటిని ఎలా ప్రొనౌన్స్ చేయాలి లాగా పలకాలి రిమెంబర్ దిస్ రూల్ వర్డ్ చూడండి సిటీ సిటీ ఐకి ముందు ఏముంది సి ఉంది కాబట్టి దాని అక్కడ ఎలా ప్రొనౌన్స్ చేయాలి సిడై నెక్స్ట్ వర్డ్ సెంట్ సిఈన్టీ సెంట్ సెంట్ అంటే మెజర్మెంట్ ఫర్ ల్యాండ్ ల్యాండ్ని కొలిసేటప్పుడు ఇంత సెంట్ భూమి ఇలా చెప్తూ ఉంటారు కదా సిఈఎన్టీ సెంట్ ఎస్ సిఈఎన్టీ వాట్ ఈస్ దాట్ సెంట్ వాసన S C E N T. Cent. Here also C is followed by E. So s sound. Cent. Allaghe C E N T. It is the currency of America. America currency guda Cents. One cent. Two cents. What about C followed by Y? Let's see. Cycle. సైక్లోన్ సైక్ సైక్లోన్ ఇంతముందు చెప్పిన రూల్ కూడా ఫాలో అయింది వెన్ ఎవర్ సీ లెటర్ ఫాలోడ్ బై కాన్సనెంట్ ఇట్ ఈస్ ప్రొనౌన్స్డ్ సైక్లోన్ ఇక్కడ స్టార్టింగ్ అయితే వైకి ముందు వచ్చింది కాబట్టి సన్ పలుకుతున్నాం సైకు సైక్లోన్ లెట్ అస్ లెటర్ సిస్ ఫాలోడ్ బై ఈ లైక్ సెంట్ Central Center Eyes Nice Price Rice Twice Let's see the letter C is followed by I. See, I follow it. The already. C Sound Let's see them in examples Circle. సాకో సినిమా cinema, cinema, city, సిటీ మరి ఇక్కడ చూడండి ఇంతకుముందు ఐసిఈ ఎండింగ్తో చూసాం కదా ఐస్ ఫ్రైస్ నైస్ చాయిస్ ఇలా చూసాం కదా అలాగే ఇప్పుడు ఐఎస్ఈ ఎండింగ్స్ ఉన్నప్పుడు కూడా ఎలా ప్రొనౌన్స్ చేయాలో చూద్దాం ఎక్ససైజ్ కన్సైజ్ precise. వన్స్ more, exercise, concise, precise. ఇప్పుడు చూడండి లెట్ ఎస్ సి ఫలోడ్ బై వై వైతో వచ్చినప్పుడు ఎలా చూడాలో సైకో సైక్లికో సిస్ట్ సైక్లోన్ బైకోవ్ లెట్స్ స్ప్రెడ్నెట్స్ द लेटर सी साफ सी सौं इन अट्ठे ई सैकल इन ए सर्कल अरा सीनेमा इन देंटर आफ् द सिटी वन मोर्ल इन ए सर्कल अरउंड दिन इन देंटर आफ् द सिटी इकड़ बाइकल अ फॉलोड बै वाय अलाय ऐ సర్కిల్ ఇలా వచ్చింది సినిమా ద సేమ్ సెంటర్ సి ఇస్ ఫాలోడ్ బై లెటర్ ఈ సెంటర్ లాస్ట్లో సిడీ సి ఫాలోడ్ బై ఐ సిడీ సెకండ్ ప్రొనౌన్సియేషన్ చూశారు కదా ఫస్ట్ వన్ హార్ట్ సౌండ్ నా సాఫ్ట్ సౌండ్ ఆర్ లాస్ట్ ప్రొనౌన్సియేషన్ సి ఈస్ ప్రనౌన్స్డ్ యాజ్ ష మనకు ఇంగ్లీష్లో హెచ్ ఇలా వస్తూ ఉంటాయి ష్ ఎప్పుడు అలా ప్రొనౌన్స్ చేయాలి వాటికి సంబంధించిన రూల్స్ ఏంటో చూద్దాం మరి ఎలా ప్రొనౌన్స్ చేయాలి దీన్ని ష ఓకే యాస్ షన్ ఓషన్ ఫైనాన్షియల్ ప్రెషస్ చాలామంది ప్రీషియస్ ప్రీషియస్ అని ప్రొనౌన్స్ చేస్తారు అలా ప్రొనౌన్స్ చేయకూడదు దాన్ని ఏమనాలి ప్రెషర్స్ ప్రెషర్స్ అంటే యు ఆర్ సో వాల్యుబుల్ యు ఆర్ సో ప్రెషస్ ఓకే అండ్ స్పెషల్ యు ఆర్ స్పెషల్ టు అల్స్ స్పెషల్ సో వన్స్ అగైన్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ యూ ఆర్ స్పెషల్ టు అల్స్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ కామెంట్ ఇఫ్ యూ ఆర్ న్యూ టు దిస్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సో డోంట్ లేట్ హిట్ లైక్ బటన్ సరే ఈ వర్డ్స్ చూశారు కదా ఓషన్ స్పెషల్ ప్రెషస్ ఇక్కడ ఏం అబ్జర్వ్ చేశారు లెటర్ సి తర్వాత రెండు వావల్ సౌండ్స్ వచ్చాయి చూసారా ఓషన్ సి తర్వాత ఏమొచ్చింది ఈ ఏ వాల్ లెటర్స్ వచ్చాయి సో వీ హ్యావ్ టు ప్రనౌన్స్ ఇట్ యాస్ ఓషన్ స్పెషల్ ఇక్కడ కూడా అంతే సి తర్వాత ఏమొచ్చాయి ఐఏ టూ వాల్స్ నెక్స్ట్ ప్రెషర్స్ దాని తర్వాత కూడా సీ తర్వాత ఏమొచ్చింది ఐ ఓ అండ్ వన్ మోర్ బావల్స్ ఆన్ యూ ప్రెషస్ త్రీ వబుల్ లెటర్స్ వచ్చాయి ఫైనాన్షియల్ ఇక్కడ కూడా అంతే సీ తర్వాత ఏమొచ్చింది ఐఏ దీని బట్టి రూల్ ఏంటంటే ఎవర్ ద లెటర్ ఇస్ ఫాలోడ్ బై టూ ఆర్ మోర్ వల్ వోవల్ లెటర్స్ వీ హ్ టు ప్రనౌన్స్ ద లెటర్ సి సరే రూల్ అయితే ఉంది దీనికి కొన్ని కొంచెం ఎక్సెప్షన్స్ కూడా ఉన్నాయి చూద్దాం కన్సియో కన్సియో లుక్ అట్ ద స్పెల్లింగ్ ఆఫ్ దిస్ వర్డ్ సిన్ సిఈ This is one exception. So we have to pronounce it as conceal. Sound Ravali. Let's practice the letter C as sh sound in a sentence. Our oceans are precious and special. Once more. Our oceans are precious and special. వన్స్ మోర్ ట్రై విత్ మీ ఆర్ ఓషన్స్ ఆర్ ప్రెషర్స్ అండ్ స్పెషల్ ఈ వర్డ్ చూడండి పసిఫిక్ ఓషన్ పసిఫిక్ ఓషన్ ఇక్కడ సి పసిఫిక్ సిస్ ఫాలోడ్ బై ఏ సో ఇట్ షుడ్ బీ ప్రనన్స్డ్ అసిఫిక్ లాస్ట్లో సి ఈజ్ ఫాలోడ్ బై నథింగ్ ఆ వర్డ్ తర్వాత ఏం లేదు కాబట్టి దాన్ని ఏం ప్రొనౌన్స్ చేస్తున్నాం హార్డ్ సీక్ అని ప్రొనౌన్స్ చేస్తున్నాం పసిఫిక్ ఓషన్ త్రీ త్రీ రూల్స్ ఇక్కడ కవర్ అయ్యాయి చూడండి నెక్స్ట్ వర్డ్ ఎలక్ట్రిక్ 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 కాదండి ఎలక్ట్రిక్ ఇక్కడ కూడా మనం ఇంత ముందు చెప్పుకున్న రూల్స్ ఫాలో అవుతాయి ఈ వర్డ్ చూడండి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఈ వర్డ్ చూసినట్లయితే టూ సీస్ ఉన్నాయి ఫస్ట్ సి ఫాలోడ్ బై కాన్సనెంట్ సో వీ హౌన్స్ అండ్ సి ఎలా ఉందండి ఈస్ ఫాలోడ్ బై ఐ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఐ వై ఇలా ఉన్నప్పుడుగా పలకాలి ఎలక్ట్రిసిటీ మరి ఈ వర్డ్ చూడండి ఎలక్ట్రిక్ట్రిక్ హో ఇప్పుడు ఫస్ట్ ఎలక్ట్రి అని వచ్చింది సి తర్వాత టీ ఉంది కాబట్టి ఖ పలికం అలాగే లాస్ట్లో ఎలా ఉంది సిఏఎ ఏ కానీ ఓ కానీ యు ఉన్నప్పుడు ఖగా పనౌన్స్ చేయాలని ఫస్ట్ రూల్ చెప్పుకున్నాక ఇక్కడ చూడొచ్చు ఎలక్ట్రిక్ నెక్స్ట్ వన్ సి ఇస్ ఫాలోడ్ బై కాన్సనెంట్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ స ఓకే యాక్సిడెంట్ ఏ తర్వాత ఎలా ప్రొనౌన్స్ చేయాలి సిక్లైమ్ సక్సెస్ సక్సెస్ మరి ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి డెర్ వాస్ ఎన్ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద పసిఫిక్ ఓషన్ వాన్స్ మోర్ దె వాస్ అండ్ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద పసిఫిక్ ఓషన్ ఇక్కడన్నీ మన రూల్స్ ఫాలో అవుతున్నాయా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఇంతముందు లెటర్ ఏ బి ఇలా చూసాం కదా వీటిల్లో సైలెంట్ లెటర్స్ కూడా చూసాం అంటే ఏ బి ఎక్కడ ప్రనౌన్స్ చేయదో చూసాం అలాగే ఈ వీడియోలో లెటర్ సిని ఎక్కడ ప్రొనౌన్స్ చేయకూడదు సైలెంట్ సి అనేది కూడా చూస్తున్నాం ఈ వర్డ్స్ చూడండి మస్ క్రస్ ఈ రెండు అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్ తర్వాత సి అనేది రావడం జరిగింది అక్కడ మనం ఎస్ సౌండ్ పలకాలే కానీ మళ్ళీ సి అని ప్రనౌన్స్ చేయనక్కర్లా మస్క్ క్రస్కంట్ ఇలా ప్రనౌన్స్ చేయనక్కర్లేదు ఓకే సా సౌండ్ ప్రనౌన్స్ చేస్తే సరిపోతుంది కొన్ని లండన్లో కొన్ని సిటీస్ ఉన్నాయండి అక్కడ కూడా లెటర్ సిని ప్రనౌన్స్ చేయము ఎలా అంటే లెస్ట్ స్టర్ లెస్టర్ ఇట్ ఈస్ అ సిటీ ఫేమస్ ఫర్ ఫుట్బాల్ క్లబ్ గ్లాస్టర్ వాస్టర్ ఇన్ అమెరికా దర్ ఈస్ ఎ ప్లేస్ కాల్డ్ కనెట్ కట్ కనెక్ట్ కట్ చాలామంది ఏమనుకుంటారంటే కనెక్ట్ కనెక్ట్ ఉంది కాబట్టి అని పలుకుతారు బట్ వీ హ్యావ్ టు ప్రనౌన్స్ ఇట్ ఎస్ కనెట్ కట్ దిస్ ఈజ్ ద మోస్ట్ కామన్ వర్డ్ బి యూస్ సిజర్స్ సిజర్స్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకటే కత్తెర అని తెలుగులో అంటాం కాబట్టి సిజర్ ఇవ్వు సిజర్ ఇవ్వు అంటారు అక్కడ సిజర్ అని రా పలకూడదు అలాగే సిజస్ సిజస్ ఎస్ పలకాలి ఎలాగా సిజర్స్ సిజర్స్ ఓకే నెక్స్ట్ వర్డ్ ఇన్ డైట్మెంట్ ఇన్డైట్మెంట్ ఇక్కడ కూడా లెటర్ సీని ప్రొనౌన్స్ చేయము ఇంతసేపు నేను మీనింగ్స్ చెప్తూ వచ్చాను ఇఫ్ యూ నో ద మీనింగ్ ఆఫ్ దిస్ వర్డ్ ఇన్ డైట్మెంట్ ప్లీజ్ ఫస్ట్ యువర్ మీనింగ్ ఇన్ ద కామెంట్ సెక్షన్ హావ్ ఎ స్మాల్ టెస్ట్ ఫర్ యూ అండ్ సౌండ్స్ ఐడెంటిఫై చేయండి హౌ మెనీ హార్డ్ సౌండ్స్ అండ్ సాఫ్ట్ సౌండ్స్ ఇన్ ది సెంటెన్స్ ఇది కూడా మీకు టెస్టే సో ట్రై టు రైట్ హార్డ్ And heard sounds in the comment section. Comment low. Comment section low. Ryan. The cyclone circling the ocean came close to the city. Once more. The cyclone circling the ocean came close to the city. The cyclone circling the ocean came close to the city. ఇక్కడ చూసినట్లయితే మీకు సౌండ్ కూడా వచ్చింది నాకు కావాల్సింది అది కాదండి హార్డ్ అండ్ హార్డ్ సాఫ్ట్ సౌండ్స్ ఎక్కడ వస్తున్నాయో అది ఐడెంటిఫై చేసి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి మరి ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి సెకండ్ సెంటెన్స్ దీంట్లో కూడా హార్డ్ సీ అండ్ సాఫ్ట్ సి సౌండ్స్ ఎన్ని ఉన్నాయి ఐడెంటిఫై చేసి టూ అని రాసి మీరు కామెంట్ సెక్షన్లో టైప్ చేయాలి ఓకేనా ఇట్స్ లైక్ అ టంగ్ ట్విస్టర్ Cook the coffee in the circular coffee cooking cup. Once more, cook the coffee in the circular coffee cooking cup. You also pronounce along with me. Cook the coffee in the circular coffee cooking cup. And our final sentence. Let's see. A clever and crafty cat could climb the corner of the cafe conservatory once more a clever and crafty cat could climb the corner of the cafe conservatory my god hard see let's try you can see lots of k sounds a clever and crafty cat could climb the corner of the cafe conservatory మరి సమ్టైమ్స్ సి ఇస్ ప్రనౌన్స్డ్ యాజ్ చాలా కూడా వస్తుంది ఎలా అంటే సిహెచ్ ఛే ఛర్స్ చాలామంది కోర్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటారు కోర్స్ కాదండి అది పలకాల్సింది ఛర్స్ ఇంకొక ఎక్సెప్షన్ ఏంటంటే సిహెచ్ యాజ్ ష్ లైక్ మషీన్ మషిన్ మెషిన్ కాదనాల్సింది మెషిన్ ష సౌండ్ లాగా కూడా వస్తుంది హోప్ యూ ఆల్ ఎంజాయ్డ్ దిస్ లెసన్ వి వై సీన్ త్రీ డిఫరెంట్ వేస్ టు ప్రనౌన్స్ ద లెటర్ సి ద ఫస్ట్ వన్ ఈజ్ హార్డ్ సి సౌండ్ అండ్ ద సెకండ్ వన్ ఈజ్ సాఫ్ట్ సౌండ్ అండ్ ష సౌండ్ అలాగే ఛ సిహెచ్ చూసాం అలాగే సైలెంట్ సి కూడా చూసాం ఇలాంటి ఫుల్ అండ్ అడ్వాన్స్డ్ కోర్సెస్ డబ్ల్యూటిఎల్ సర్ సెంటర్ తిరుపతిలో ఇస్తున్నాము ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ దీస్ నెంబర్స్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ సియూ బాయ్ మన నెక్స్ట్ వీడియో లెటర్ డి ప్రొనౌన్సియేషన్లో మళ్ళీ కలుద్దాం